Hi yes, welcome to Eye TV Entertainments. Karthika Deepam 2 serial త్వరలో ప్రారంభం కానుండడంతో అసలు ఈ కథ ఎలా ఉండబోతుంది అనే సందేహాలు చాలామందిలో ఉన్నాయి. ఇది karthika deepam సీరియల్కి కొనసాగింపా? మళ్ళీ Doctor babu వంటలక్కే ఉంటారా? చనిపోయిన మోనిత బతికి వస్తుందా? సౌందర్య అత్త కనిపిస్తుందా? అసలు ఈ కథ కథనం ఎలా ఉండబోతుంది? పార్ట్ 1 పార్ట్ 2కి సంబంధం ఉందా అనే చాలా ప్రశ్నలు ఉన్నాయి. అయితే ఈ సీరియల్ ఎలా ఉండబోతుంది? ఈ సీరియల్కి మాతృక సీరియల్ ఏంటి? అయితే karthika deepam part 2 అనేది ఓ తమిళ సీరియల్కి రీమేక్గా రాబోతుంది. మరి ఆ సీరియల్ ఏంటి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అయితే karthika deepam ఫస్ట్ సీజన్లో కథలో బోలెడన్ని లుప్స్ ఉన్నాయి. వంటలక్క డాక్టర్ బాబులు చనిపోవడం, ఆ తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అవడం, నెక్స్ట్ జనరేషన్ కథ అంటూ కొత్త పాత్రలు రావడం, ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ కథ బెడ్స్ కొట్టడంతో మళ్ళీ వంటలక్క Doctor babu ఎంట్రీ ఇవ్వడం, ఇలా karthika deepam సీరియల్లో ఊహకందని మలుపులు, ఊహించని ట్విస్టులు చాలానే ఉన్నాయి. అయితే karthika deepam 2 ప్రోమోలో కనిపించిన చిన్నారి పేరు శౌర్య అని పెట్టడంతో karthika deepam సీరియల్కి ఈ karthika deepam పార్ట్ 2కి కనెక్షన్ ఉందనే అనుమానాలు మొదలయ్యాయి. అయితే karthika deepam 2 కథకి కార్తీక దీపంకి సంబంధం లేదు. ఇది ఫస్ట్ పార్ట్కి కొనసాగింపు కాదు. karthika deepam 2 మొత్తం ఒక కొత్త కథ, పాత్రల పేర్లు కూడా మారబోతున్నాయి. జస్ట్ డాక్టర్ బాబుగా కార్తీక దీపంలో నటించిన నిరుపం, అలాగే వంటలక్కగా మెప్పించిన ప్రేమిలు మాత్రమే karthika deepam 2లో నటిస్తున్నారు. కథకి ఆ పాత్రలతో సంబంధం లేనేలేదు. అయితే ఈ కొత్త karthika deepam 2 అనేది చెల్లమ్మ అనే తమిళ సీరియల్కి రీమేక్ అని తెలుస్తుంది. తమిళ్లో చెల్లమ్మ అంటే తేనె అనే అర్థం, తేనె వంటి తీయనైన స్వభావం కలదని అర్థం. తమిళ్లో ఈ సీరియల్ 500 ఎపిసోడ్లను కంప్లీట్ చేసి విజయవంతంగా ప్రసారం అవుతుంది. అన్షిత అక్బర్ షా, అర్నవ్, బేబీ కర్మణి కీలక పాత్రల్లో నటించారు. తమిళ్ ఒరిజినల్ వర్షన్కి వేల్రాజ్ దర్శకత్వం వహించారు. చెల్లమ్మగా అనితా అక్బర్ షా, సిద్ధార్థ్గా అర్నవ్, మల్లర్గా బేబీ కర్మణి నటించారు. అయితే ఈ karthika deepam 2 సీరియల్కి సంబంధించిన ప్రోమో చూస్తే కథపై మనకు క్లారిటీ వచ్చినట్లే. అయితే అసలు కథ విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతానికి చెందిన చెల్లమ్మ తన కూతుర్ని అన్ని తానే పెంచుతుంది. ఓ పెద్దింటి కుటుంబంలో పని మనిషిగా అంకిత భావంతో పనిచేస్తుంది. ఆ కుటుంబానికి చెల్లమ్మకు ఉన్న సంబంధం ఏంటి? ఆ చిన్నారి తండ్రి ఎవరు? చెల్లమ్మ భర్తకి ఎందుకు దూరంగా ఉండాల్సిన అవసరం వచ్చింది అనే ప్రశ్నలకు సమాధానమే తమిళ చెల్లమ్మ సీరియల్. అయితే ఈ సీరియల్ను ఇప్పుడు తెలుగులో karthika deepam 2 పేరుతో రీమేక్ చేయబోతున్నారు. అయితే తమిళ్లో ఒరిజినల్ కథని తెలుగులో కూడా అలాగే తీస్తారా, లేదంటే తెలుగు నేటికి తగ్గట్టు మార్పులు చేర్పులు చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఇంకా karthika deepam పార్ట్ 2కి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.